హలో ఎవ్రీవన్, నేను మీకు ఒక నూతన పురుగును చూపించబోతున్నాను. మీకు నచ్చినట్లయితే స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చూద్దాం, అప్పుడు చూద్దాం రండి. కరివేపాకు చెట్టుకు పురుగులు పట్టడానికి కారణాలు ఏంటంటే సాధారణంగా సిట్రస్ స్టెల్లా, అఫిడ్స్, లీఫ్ మైనర్లు, టార్టాయిస్ బీటిల్స్ మరియు సిట్రస్ సీతాకోకచిలుక, గొంగళి పురుగులు వంటివి ఉంటాయన్నమాట. ఈ పురుగుల నుండి చెట్టును కాపాడుకోవడానికి సహజ పద్ధతులు పాటించడం ఉత్తమం. దీనికోసం రెండు వారాలకు ఒకసారి ఉప్పు నీటి పిచికారీ చేయడం మంచి పద్ధతి అన్నమాట. కరివేపాకు ఈ పురుగు ఏంటంటే తలకాయ పెద్దగా ఉంది, తోక సన్నగా ఉంది, చూసారా ముళ్ళులా ఉంది. ఈ పురుగు రబ్బర్లా అతుక్కుపోతుంది దేనికైనా సరే. మనం జాగ్రత్తగా కరివేపాకు కొయ్యాలి. ఒకసారి నా మీ నేను కరివేపాకు కోసేటప్పుడు ఇది నా మీద వాలింది, రబ్బర్లా అంటుకుపోయింది, చాలా భయం వేసేసింది. జాగ్రత్తగా కోయాలన్నమాట. చూసారు ఈ పురుగు ఎలా ఉందో, వెరైటీగా ఉంది కరివేపాకుకి. ఇటువంటి పురుగులు కరివేపాకు చెట్టుకి ఉంటాయి, కరివేపాకు ఆకులు కూడా తింటాయి, గొంగళ పురుగులు కూడా ఉంటాయి. చూసారా ఎలా ఉందో, వెరైటీగా ఉంది కరివేపాకు పురుగు. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. సిట్రస్ స్టెల్లా పురుగులు ఉంటాయి, చెప్పాను కదా చాలా రకాల పురుగులు ఉంటాయని. ఉప్పు నీటి పిచికారీ చేయటం ద్వారా వీటిని మనం అంతమొందించవచ్చు. మనం కరివేపాకు కోసేటప్పుడు చాలా జాగ్రత్తగా కోసుకొని నీట్గా కడిగి మనం వాడుకోవాల్సి ఉంటుంది. ఈ పురుగుని నేను చంపటం లేదు, కానీ పురుగు నుంచి గ్రీన్ కలర్లో అంటుతుంది చూసారా నేల మీద, దాన్ని అలా వదిలేస్తున్నాను. కానీ కరివేపాకు చెట్టు నుంచి వేరు చేసి బయట పారేస్తాను. ఈ తలకి చూసారా మీసాలు ఎలా ఉన్నాయో, రెండు ఎర్రటి మీసాలు ఉన్నాయి. వాటితో ఇది గుచ్చుతుంది, జాగ్రత్తగా ఉండండి. గ్రీన్ కలర్లో ఉంది, కొంచెం తెల్లగా కూడా ఉంది పైన, రబ్బర్ పురుగులా ఉంటుందన్నమాట, రబ్బర్లా అతుక్కుపోతుంది. ఇదేం పురుగు, మీ ఊరిలో దీనిని ఏమంటారు? మీకు తెలిసినట్లయితే దీని పేరు మెసేజ్ పెట్టండి. నాకైతే ఈ పురుగు పేరు తెలియట్లా. రబ్బర్లా అంటుకుపోతుంది, మీసాలు ఉన్నాయి, ఎర్రటి మీసాలు, గ్రీన్ కలర్లో ఉంది, తోకుంది, పైన తెల్లగా కూడా ఉంది అక్కడక్కడ. Please subscribe my channel.